Hi friends, welcome to Archana's Kammani Ruchulu. ఇప్పుడు మనము చూసారా, పుదీనా పరోటా చాలా tasty గా ఉందండి. దీన్ని ఎలా చేయాలో చూసేద్దాం. లోపల చూద్దాము ఒకసారి. చూసారా, చాలా సాఫ్ట్గా స్మూత్గా భలే వచ్చింది. టేస్ట్ కూడా అద్దరిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, లోపల కర్రీ ఎంత ఉంది. పిల్లలు మనం పుదీనా చట్నీ చేస్తే తినరు కదా. పుదీనా చాలా మంచిదండి, యాంటీబయాటిక్. ఎవరికైనా జ్వరం కానీ దగ్గు కానీ వచ్చినప్పుడు పుదీనా చట్నీ కానీ ఇట్లా చేసి పెట్టినారంటే చాలా మంచిది, చాలా హెల్దీ కూడా. ఇప్పుడు ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి, రెండు సేమ్ క్వాంటిటీ 50 గ్రామ్స్, గ్రామ్స్లో అయితే 50 గ్రామ్స్ అనమాట తీసుకోండి. తర్వాత ఉప్పు కొంచెం వేయండి. అలాగే ఆయిల్ వేసి ఒకసారి అలా కలిపేసుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా చేసి పెట్టుకోండి. చూడండి సాఫ్ట్గా ఉంది కదా. ఇప్పుడు ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేద్దాం దాన్ని. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసి చిటపటలాడనిద్దాం. అవి చిటపట ఆడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఒకటే వేసానండి నేను, ఎందుకంటే చిన్నవి కొన్ని చేస్తున్నాను కాబట్టి. మీరు క్వాంటిటీని బట్టి ఎక్కువ వేసుకోండి. కొంచెం అలా ఫ్రై చేసేద్దాం ఉల్లిపాయ ముక్కల్ని, మరి ఎక్కువ అవసరం లేదండి, కొంచెం ఫ్రై అయితే చాలు. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేద్దాం. ఇవి కూడా అంతే, కొంచెం సేపు వేగిద్దాం. తర్వాత పచ్చిమిర్చి, ఒక చిన్న పచ్చిమిర్చి వేసాను, మీ కారం తగ్గట్టుగా వేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం, ఒక హాఫ్ టీ స్పూన్ కంటే తక్కువ అనమాట. అలాగే కరివేపాకు, కొత్తిమీర ఉన్నా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఫ్రై చేసేసుకొని పచ్చివాసన పోవాలి కదా అల్లం వెల్లుల్లి పేస్ట్. అయిన తర్వాత పసుపు, ఇంకా మనం తరిగి పెట్టుకున్న పుదీనా అండి. నేను ఒక చిన్న కట్ట తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకొని రుచికి తగినంత ఫ్రై చేసేసుకుందాము. కొంచెం బాగా ఫ్రై అయితే చాలండి, మరి ఎక్కువ అవసరం ఏం లేదు. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చపాతీ ముద్దను తీసుకొని ఒకసారి కలిపేసుకొని చూడండి సాఫ్ట్గా ఉంది. ఒక చపాతీ సైజు తీసుకుందాం, చిన్నది. ఒక్కసారి అలా తిక్కేసుకుందామండి చపాతీ కర్రతో. ఎక్కువ తిక్కకండి, కొంచెం చేసేసి. ఇప్పుడు అది ఉంది కదా, మనం పుదీనా బ్యాటర్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని అట్లా చపాతీ మధ్యలో పెట్టేసి మొత్తం హోల్ చేసేద్దాం. హోల్ చేసేసి కొంచెం పిండి వేసుకొని కొంచెం నెమ్మదిగా కర్రతో చిన్న చపాతీలాగా చేసుకోండి.